వెనుదీయకుండా మన పౌరులు, మన సైనికులంతా వీరోచితంగా పోరాటం చేస్తూ ఉన్నారు. వాళ్ళ కుట్రలను తిప్పికొడుతూ విజయం సాధిస్తూ ముందుకెళ్తున్నారు. అందులో భాగంగానే మన ఉమ్మడి జిల్లా అయినటువంటి అనంతపురం సత్యసాయి జిల్లా వాసి అయినటువంటి మురళీ నాయక్ గారు మొన్ననే వీరోచితంగా పోరాడి ప్రాణాలు అర్పించడం జరిగింది. 23 సంవత్సరాల వయసులో భగత్ సింగ్ గారు దేశ రక్షణ కోసం ప్రాణాలు అర్పిస్తే, 25 ఏళ్ల వయసులో శత్రు దేశంతో పోరాడుతూ మన రక్షణ కోసం, మన దేశ రక్షణ కోసం ప్రాణాలు అర్పించిన వీరుడు మురళీ నాయక్ గారు. ఆ మురళీ నాయక్ను ఉద్దేశించి ఒక చిన్న గీతాన్ని మీ ముందు వినిపించబోతున్నా. అనన్య శూరుడా, అమరజీవి మురళీ నాయక్, అందుకో లాల్ సలాం. అమర వీరుడా మురళీ నాయక్, అమర వీరుడా, అనన్య శూరుడా, అమర జీవి మురళీ, అందుకో లాల్ సలాం. అమర వీరుడా మురళీ, ఓ అమర వీరుడా మురళీ. కండ బలం గుండె బలం చూపినవాడా, కండ బలం గుండె బలం చూపినవాడా, శత్రువుల గుండెల్లో పొడిచినవాడా, తుపాకీని చేతబట్టి పోరినవాడా, తుపాకీని చేతబట్టి పోరినవాడా, అమరజీవి అయిపోతూ ప్రాణాలర్పించినావ అమరజీవి అయిపోతూ ప్రాణాలర్పించితివా మురళీ జోహార్, మురళీ జోహార్. అమర వీరుడా, అనన్య శూరుడా, అమరజీవి మురళీ, అందుకో లాల్ సలాం. అమర వీరుడా లాల్ సలాం, ఓ అమర వీరుడా లాల్ సలాం, అమరవీరుడా లాల్ సలాం.